NTR! NTR! జోహార్ NTR! జోహార్ NTR! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! NTR! NTR! జోహార్ NTR! జోహార్ NTR! నారా లోకేష్ నాయకత్వం!
ఎన్టీ రామారావు గారిని ఎవరు కూడా మర్చేది కాదు. ఆయన జ్ఞాపకాలు, ఆయన ప్రజలు చేసిన సేవలు, ప్రజలు దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో దాదాపు 50 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని స్థాపించి నిరంతరం సంక్షేమాన్ని కొనసాగిస్తున్నారు. అదే బాటలోనే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే రామారావు గారు సంక్షేమాన్ని ప్రకటించారో, ఆ సంక్షేమాన్ని పరస్పరసంగా కొనసాగిస్తూ ఈరోజు తెలుగు ప్రజలకు తెలుగుదేశం పార్టీ అఖండమైన సేవలు అందిస్తుందని తెలియజేస్తున్నారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.